హలో ఫ్రెండ్స్, ఈ ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా దొడ్డిగుంట అనే గ్రామంలో ఇక్కడ సంతాన లక్ష్మీ బావి ఉంది. ఈ బావి నీరు తాగితే ఖచ్చితంగా కవల పిల్లలు పుడతారట ఫ్రెండ్స్. ఇదిగోండి, మేమైతే ఈ బావి దగ్గరకు వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇదే అండి బావి. ఇదిగోండి బావి.
హెడ్ మాస్టర్కి ఇద్దరు కవల పిల్లలు పుట్టారండి.
ఆహా,
అతను అడ్వర్టైజింగ్ ఇచ్చాడండి.
ఇక్కడికి వచ్చి తాగినందుకు.
ఇక్కడే ఊళ్ళోనే చెప్పేవారండి.
ఉమ్, ఉమ్,
హెచ్ఎం ఇక్కడ చెప్తా అతనికి ఇద్దరు కవల పిల్లలు పుట్టారు.
ఆ,
అతని ద్వారా పుట్టిన అడ్వర్టైజింగ్ వచ్చింది.
ఆహా. ఈ ఊర్లో ఎంతమంది?
ఈ ఊళ్ళో అయితే 120 జంటలు, 220 జంటలు ఉన్నారండి.
220 జంటలు. ఓకే, ఎంతమందికి అయింది కవల పిల్లలు?
ఇప్పుడు చాలా మందికి నేను కవల పిల్లలు.
ఎంతమంది?
ఈ మధ్యలో అయితే ఇప్పుడైతే ఇంకా ఊళ్ళో వాళ్ళ పిల్లలు బాగా పుడుతున్నారండి.
అవునా? ఎంతమంది ఇప్పుడు రియల్గా ఇప్పుడు ఇక్కడ మామూలుగా ప్రజెంట్ ఎంతమందికి ప్రజెంట్ ఇప్పుడు ఈ 1-2 ఇయర్స్లో?
ఈ మధ్యలో ఈ ఎవరింటి ఊళ్ళో వచ్చిన వాళ్ళు అక్కడ ముక్కుబడులు వేయించుకుంటున్నారండి.
ఎక్కడ?
ఇక్కడండి, ఇక్కడ వచ్చి పిల్లలు ఇక్కడే.
ఇక్కడ ఇక్కడ టెంపుల్ ఉందా లేకపోతే ఇక్కడ?
అదిగో టెంపుల్ ఉందండి.
ఏది?
సంతా ఉండేస్తుంది అమ్మవారు.
దీనికే ముడుపులు కడుతుంటారు.
ఆహా, అమ్మవారా? Okay okay.
200 తీసుకుంటాడో మన 150 తీసుకుంటాడో తెలియదు. ఇదిగో ఈ రంగు టిన్నులు తెస్తాడు.
అదే మనమే చేసుకుంటాం.
మస్తు తేటగా ఉన్నాయి వాటర్.
5 లీటర్లు అనుకో ఊళ్ళో ఉంటాయి.
తేడాగా ఉన్నాయి కానీ వీలే అంటుండే.
మీరు టిన్ను తప్పించి 5 లీటర్లు అయితే ఊళ్ళో కావాలి.
తేడాగా ఉన్నాయి కానీ వీలే అంటుండే.
మీరు టిన్ను తప్పించి 5 లీటర్లు అయితే ఊళ్ళో కావాలి.
గూగుల్ మ్యాప్స్కి వెళ్ళి కమల పిల్లల నుయ్యి అని సెర్చ్ చేస్తే వచ్చేస్తుందండి లొకేషన్. ఇది రాజమండ్రికి 30 కిలోమీటర్ల దూరంలో రంగంపేట విలేజ్ పక్కన ఉంటుందండి దొడ్డికుంట అనే గ్రామం. నీళ్లు తాగడం వల్ల లాభాలే కానీ నష్టాలు ఉండవు కదా. ఒకసారి ట్రై చేయండి. Watch and subscribe my channel. Thank you.